ఆత్మీయ భరోసా కింద పట్టణ పేదలందరికీ పన్నెండు వేల రూపాయలు. ఆత్మీయ భరోసా కింద పట్టణ పేదలందరికీ పన్నెండు వేల రూపాయలు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పట్టణ పేదలకు పన్నెండు వేల రూపాయలు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పట్టణ పేదలకు పన్నెండు వేల రూపాయలు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పట్టణ పేదలకు పన్నెండు వేల రూపాయలు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పట్టణ పేదలకు పన్నెండు వేల రూపాయలు. పట్టణాల్లో ఉపాధి హామీ పనిని అమలు చేయాలి. పట్టణాల్లో ఉపాధి హామీ పనిని అమలు చేయాలి. పట్టణాల్లో ఉపాధి హామీ పనిని పట్టణాల్లో ఉపాధి హామీ పనిని పట్టణాల్లో ఉపాధి హామీ పనిని పట్టణాల్లో ఉపాధి హామీ పనిని పట్టణ పేదల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. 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 ఆడ పెట్టి ఇటు పెట్టి వర్ధిల్లాలి పట్టణ పేదల ఐక్యత. పట్టణ పేదల ఐక్యత. పట్టణ పేదల ఐక్యత. సిపిఐఎం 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 వర్ధిల్లాలి పట్టణ పేదల ఐక్యత. పట్టణ పేదల ఐక్యత. పట్టణ పేదల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. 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 అమలు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోని పథకాలు. కాంగ్రెస్ మేనిఫెస్టోలోని పథకాలు ఇవ్వాలి. ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ప్రతి
నల్గొండ ఆర్డీఓ ఆఫీస్ ముందు నల్గొండ స్థానిక సమస్యల మీద వాటి పరిష్కారం కోసం ఇక్కడ ధర్నా నిర్వహించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి విలీన గ్రామాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇప్పటికీ వ్యవసాయ ఆధారితంగానే ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూలి పని చేసుకొని బ్రతుకున్నారు. కానీ వారికి ఇప్పటి వరకు కూడా ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ఇది అమలు జరగడం లేదు. కాబట్టి అది మున్సిపల్ పరిధిలోకి వస్తుందనే కారణంతో వాళ్ళకి అది అవకాశం లేకుండా పోతుంది. దీంతో వాళ్ళకి రోజువారీ పని కూలి దొరకని పరిస్థితి, ఇటు ఉపాధి హామీలో పనికి పోలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళ జీవితాలు దుర్భరం అవుతున్నాయి. దాంతోపాటు ఇక్కడ ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం కింద రేపు ఒక పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు గవర్నమెంట్ ఇస్తుంది అనే ప్రకటన వచ్చింది. అది ఎన్నికల ముందే వాగ్దానం చేశారు, అది అమలు కూడా వస్తుంది అని చెప్తున్నారు. కానీ ఇక్కడ దాన్ని అమలు పరిచే అవకాశం లేకుండా ఉంది. వాళ్ళకు ఉపాధి కార్డు లేదు కనుక కూలీ పనుల కింద వాళ్ళు కూలీ వాళ్ళుగా గుర్తించి వాళ్ళకు ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింపజేయట్లేదు. అందుకనే దాన్ని వర్తింపజేయాలి. వీళ్ళు పూర్తిగా వ్యవసాయ ఆధారితమైన కూలీ పనులు చేసుకొని బ్రతుకుతున్న కనుక వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు జరపాలి, వర్తింపజేయాలనేటువంటి ఈ రెండు ప్రధానమైన డిమాండ్లు. వాటితో పాటు లోకల్గా స్థానిక సమస్యలు అనేక ఉన్నాయి. ప్రజల యొక్క మురికి కాలువలు కానీ, లేదంటే మంచినీటి సమస్యలు కానీ, ఇతరత్ర రోడ్లు, అన్ని డ్రైనేజీలు, అన్ని సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు రేషన్ కార్డు లేదు, అట్లాగే వితంతు పెన్షన్స్ లేవు. యాభై ఏడు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకు పెన్షన్ ఇస్తామని ప్రభుత్వమే ప్రకటించింది. కానీ ఇప్పుడు అది అమలు జరగక చాలా సంవత్సరాలు అవుతుంది. ఇది కొత్త రేషన్ కార్డు యొక్క సమస్య చాలా కాలం అవుతున్నది. ఇప్పుడు కొత్తగా అనేక మంది యువకులు, పెద్దవాళ్ళు.
చేసిన ప్రాంతాలు ఆర్జలబాయి కానీ, మర్రిగూడ కానీ, చెర్లపల్లి కానీ, పానగల్ కానీ, గంధర్వ కానీ, ఇవన్నీ వ్యవసాయకుల కుటుంబాల గ్రామాలు. ఈ గ్రామాలని నల్గొండ పట్టణంలో విలీనం చేసిన తర్వాత వంద రోజుల పని చేయకపోవటం, పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి పత్తి ఏరుకొని ఎక్కడో నాలుగైదు నియోజకవర్గాలు పోయే పరిస్థితి. అది కాకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే దాంట్లో వాళ్ళు కూడా కష్టం చేసి ఉండేవాళ్ళు. పాన పానగల్ ప్రాంతం, అర్బన్ ప్రాంతం అంటే వెనుకబడిన ప్రాంతాలకు కూడా ఇవ్వకపోవటం అనేది తప్ప ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని చెప్పి ఇవాళ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. వెంబడే వీళ్ళు చర్య తీసుకోకపోతే రాబోయే కాలం కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం తీసుకోకుండా ప్రభుత్వం వెంబడే తక్షణం ఈ విలీన గ్రామ పంచాయతీలు మొత్తం వ్యవసాయక కుటుంబాలు కనుక, వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు ఉన్నాయి కనుక వీళ్ళందరూ కూడా వంద రోజుల పని ఆత్మీయ భరోసా ఇవ్వాలని చెప్పి మా యొక్క డిమాండ్ ఇవాళ ఆర్డీఓ ఆఫీస్ కాడికి ధర్నా చేయడం జరుగుతుంది. వెంబడే తక్షణం అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇయ్యని పక్షాన కలెక్టరేట్కి పోయే పోనీయకుండా వీళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ తోటి సిపిఎం పార్టీకి రావడం జరుగుతుంది.
ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఉపాధి హామీ పథకం పట్టణ ప్రాంతాల్లో వర్తింపజేయాలని చెప్పి జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి అనేక మంది హాజరు కావడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను అమలు చేస్తూ పట్టణ ప్రాంతాల్లో అమలు చేయకపోవడం అనేది సరైనది కాదు. భూమి లేని పేదలు పట్టణాల్లో ఉన్న, గ్రామాల్లో ఉన్న ఒకటే అనే దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పట్టణాల్లో ఉన్న పేదలు కూడా పట్టణాల్లో పుట్టి పెరిగిన శ్రీమంతులేం కాదు. ప్రభుత్వం ఆలోచించాలి. గ్రామీణ ప్రాంతాల్లో పని లేక, ఉపాధి లేక పట్టణాలకు వలస వచ్చి ఆటో డ్రైవర్లుగా, ఇండ్ల ఇండ్ల పని వారుగా, అడ్డా మీద కూలీలుగా బతుకున్నారు తప్ప వీళ్ళకేమీ ఆస్తులేమీ లేవు. ప్రభుత్వం ఆలోచన చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి మహిళలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ప్రతి సంవత్సరము కూలి చేసుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రకటించినటువంటి ప్రకటన గ్రామీణ ప్రాంతాలకే వర్తింపజేస్తాం, పట్టణ ప్రాంతాలకు వర్తింపజేయమనేటటువంటి విధంగా ప్రభుత్వం నిర్ణయం చేస్తూ ఉంది. అది సరి అయినటువంటి నిర్ణయం కాదు. ఈరోజు పట్టణాల్లోనే భూమి లేనటువంటి పేదలు ఎక్కువ శాతం నివాసం ఉంటున్నారు.
వలసలు వచ్చేసేసినటువంటి వాళ్ళందరూ కూడా పట్టణాల్లో నివాసం ఉంటున్నారు. ఇక్కడ పని దొరికేటటువంటి పరిస్థితి లేదు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ పనులకు యంత్రాలు వచ్చిన తర్వాత పనులు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకే పట్టణ ప్రాంతాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళకి నిర్మాణ రంగంలో కూడా పనులు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో అర్ధాకలితో జీవితాన్ని గడిపేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకే వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కార్మికులకు ఎట్లయితే ఇస్తున్నారో పట్టణ ప్రాంతాల్లో ఉండేటటువంటి అసంఘటిత రంగంలో ఉండేటటువంటి కార్మికులకు, మహిళలకు అందరికీ కూడా ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం అనేటటువంటి జరుగుతోంది. అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పనిని కల్పించి వంద రోజుల పనిని కల్పిస్తూ ఉన్నారు. పట్టణ ప్రాంతాల్లో ఉండేటటువంటి పేదలందరికీ పనులు లేకుండా పోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకే పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ పనిని వర్తింపజేయాలి. పట్టణాల్లో కూడా వ్యవసాయం మీద ఆధారపడి పనిచేసేటటువంటి పరిస్థితి ఉంది. ఎక్కువ వ్యవసాయం ఆధారితంగానే ఇక్కడ బ్రతికేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పట్టణ ప్రాంతాల్లో ఉండేటటువంటి పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీని వర్తింపజేసేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేయడం అనేటటువంటి జరుగుతోంది.